హాయ్ అందరికీ శుభోదయం. హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. ఆ, ఓకే పిల్లలు, ఈరోజు మా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ప్రాదేశిక సూత్రాల్లో భాగంగా చిన్న పెద్ద పొడుగు పొట్టి కింద పైన అనే విషయాల గురించి మా ప్రీ స్కూల్ పిల్లలతో ఈరోజు మొత్తం కూడా ఇక్కడ అన్ని కూడా పెట్టడం జరిగింది. పిల్లలు, ఈరోజు మనము ఇక్కడ ఏమేమి పెట్టాము వస్తువులు చెప్పండి. ఇదేమిది? Very good. ఇది ఇదేమిది? ఇదేమిది? Very good. ఇదేమిది? అట్టబాక్స్, అట్టబాక్స్. ఇది ఇది ఆ, కాబట్టి మనం ఈరోజు ప్రాదేశిక భావనలో భాగంగా మీకు ఇవన్నీ కూడా చెప్పబోతున్నాను. మీరందరూ నిశ్శబ్దంగా వినాలి, చూడాలి. ఓకేనా పిల్లలు? ఇప్పుడు మనము ఇక్కడ చేరు కింద చేరు ఉంది కదా, కింద అంటే ఏమి చూపించండి. కింద అంటే ఏది చూపించమా? కింద ఏముంది? కింద ఉందా? ఇప్పుడు ఇది కుర్చీ కింద ఉందా లేదా? ఆ ఇప్పుడు పైన పైన ఎక్కడ ఉండేది? ఎక్కడ ఏ చూపించిన నువ్వు చూపించవచ్చు. ఇది పైన, ఇది పైన. ఆ ఇది ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏముంది? డస్ట్బిన్నా? దీని లోపల ఏమున్నాయి? ఏమున్నాయి? నీళ్ళున్నాయా? ఆ ఓకే ఓకే పిల్లలు, ఇప్పుడు చూడండి, ఇదేమిది? ఇదేమిది? ఇదేమన్నా అట్ట బాక్స్. ఏమది? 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 Okay okay. ఇప్పుడు ఇవి రెండు పైన ఉన్నాయా కింద ఉన్నాయా? పైన ఉన్నాయా కింద ఉన్నాయా? ఓకేనా? ఇప్పుడు ఉండండి. ఇప్పుడు నేను ఇది దీన్ని ఎత్తి ఇట్లా పెడతాను. ఇప్పుడు కింద కింద ఉందా పైన ఉందా? ఇది కింద ఉందా పైన ఉందా? కింద ఉందా? ఇప్పుడు ఈ బాలు, ఆ పిల్లలు ఇక్కడ చూడండి, ఇదేమిది? పూసలది, పూసలు ఇవి ఏ ఏ రంగులు ఉన్నాయి ఇక్కడ? White colour, blue colour, red colour, blue colour, yellow colour, white colour, green colour, blue colour, red colour, yellow colour. ఇప్పుడు మొత్తము కూడా కౌంట్ చేయాలి. ఇది చూడండి, వన్ ఉందా ఇక్కడ? చూడండి, వన్ కనిపిస్తుంది మీకు? వన్ అయినా రెండు ఉన్నాయా ఇక్కడ? వన్ ఏనా? ఇక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు. వెరీ గుడ్, టూ ఉన్నాయి. చూడండి, కౌంట్ చేయండి, వన్ టూ. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? Very good, one two three. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఫోర్. ఓకే, ఇవి ఫైవ్, ఇవి వెరీ గుడ్, ఇవి గట్టిగా చెప్పాలి. ఎన్ని ఉన్నాయి?
సెవెన్. ఇవి వెరీ గుడ్. ఇవి నైన్ నైన్. ఇవి very good very good very good పిల్లలు, వెరీ గుడ్. ఇప్పుడు ఉండాలి చూడండి, మనకు ఈ నీళ్ళల్లో ఇది బాల్ వేస్తే మునుగుతుందా తేలుతుందా? నేను చూద్దాం, ట్రై చేద్దామా? ఇప్పుడు నీళ్ళకి బాల్ వేసాం చూడండి, చూడండి మునిగిందా తేలిందా? తేలిపోయిందా? మునిగిందా తేలిందా? చూడండి కనిపిస్తా ఉందా మీకు? వెరీ గుడ్. అక్కడే కూర్చోవాలి, అక్కడే కూర్చో అమ్ము కదా. తర్వాత పిల్లలు ఇప్పుడు కింద ఎక్కడుంది బాల్ చూపించు. కింద కుర్చీ కింద ఎక్కడుంది బాలు? వెరీ గుడ్, అదేనా కుర్చీ కింద ఉండేది? పైన పైన ఎక్కడుంది పిల్లలు? ఆ అది పైన ఉందా? ఆ ఇది ఆ ఇప్పుడు అట్ట బాక్స్ పైన ఏమేమి ఉన్నాయి చెప్పండి ఉదయ్. Very good. ఇప్పుడు ఆ కింద కింద ఏముంది? ఇప్పుడు పైన ఎత్తి పెడితే పైన కింద చెప్పాలి నానా. పైన కింద కూర్చో, అడగచ్చు. Very good. ఇప్పుడు పైన ఉన్నాయా కింద ఉన్నాయా ఇవి? చూడండి పైన కింద. ఇప్పుడు నేను పెట్టాను. ఇవేమిది? ఇదేమిది? ఇక్కడ కింద ఉన్నాయి పైన ఉన్నాయి ఇవి? ఇవి కింద ఉన్నాయి పైన ఉన్నాయి పిల్లలు? కింద ఉన్నాయి, కింద ఉన్నాయా? ఇప్పుడు ఇటు పెట్టాను, పైన ఉన్నాయా కింద ఉన్నాయి ఇవి? చూడండి పైన ఉన్నాయా కింద ఉన్నాయా? ఇప్పుడు శశాంక్ ఎత్తి కింద పెట్టు, ఆ రెండు ఎత్తి కింద పెట్టు, కింద పెట్టాలి. కూర్చో. Very good. ఇప్పుడు అబ్బాయి కింద పెట్టావా పైన పెట్టావా నాన్న? శశాంక్ కింద పెట్టావా పైన పెట్టావా? చెప్పమ్మా, చెప్పాలి గట్టిగా చెప్పండి. కింద ఉండమ్మా, వదులు. ఏ కిందనే పైన? Very good. ఇప్పుడు పైన ఇక్కడ పెట్టాను, దో ఇది కూడా ఇక్కడ పెట్టాను. ఇది పైన కింద? పైన. ఇప్పుడు ఇది ఉంది కదా అట్ట బాక్స్, అట్ట బాక్స్ పైన కదా పెట్టాము ఇవి, అప్పుడు పైన కదా ఉంది. ఇప్పుడు అలాగే అట్లే ఉండండి. ఇప్పుడు ఇక్కడ బ్లాక్ బోర్డు పైన ఉందా కింద ఉందా? నానా ఉదయ్ పైన ఉందా కింద ఉందా? పైన ఉందా కింద ఉందా? ఇప్పుడు ఈ అద్దాల బాక్స్ కింద ఉందా పైన ఉందా? కింద ఉందా పైన ఉందా? ఓకేనా? ఇప్పుడు ఈ బుక్కులు టేబుల్ పైన ఉన్నాయా కింద ఉన్నాయా? గట్టి చెప్పాలి ఉదయ్. పైన ఉన్నాయా కింద ఉన్నాయా టేబుల్స్? అందరూ ఒకేసారి చెప్పాలి, పైన కింద. Very good. ఇప్పుడు టేబుల్ కింద ఏమున్నాయి ఇక్కడ? ఏమున్నాయే? ఏమున్నాయే? ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ పైన ఉందా కింద ఉందా? గట్టి చెప్పాలమ్మా, పైన ఉందా కింద ఉందా?
Very good. ఈ చైర్స్ కింద ఉన్నాయా పైన ఉన్నాయా? వీళ్ళు వీళ్ళు కింద కూర్చున్నారా పైన కూర్చో ఉన్నారా? వాళ్ళు కింద కూర్చున్నారా పైన కూర్చున్నారా? ఆయన ఎక్కడ కూర్చోన్నారు? ఎక్కడ కూర్చున్నాడు? Very good, very good. ఇప్పుడు నేను కింద కూర్చున్నానా పైన కూర్చున్నానా? నేను నేను ఎక్కడ కూర్చో ఉన్నాను? గట్టిగా చెప్పాలి ఆ విషయం. ఎక్కడ కూర్చున్నాను? ఎక్కడ కూర్చున్నాను? కుర్చీలో కూర్చున్నానా? వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు. కాబట్టి పిల్లలు మీరు చూడండి, ఇప్పుడు ఉండమా బాబు రితిక్ సైలెంట్ గా ఉండు. ఈ బాల్ రౌండ్ గా ఉందా? ఎట్లుంది? ఎట్లుంది అన్న ఉదయ్? రౌండ్ గా ఉందా? Very good. ఇప్పుడు ఈ బాల్ చిన్నదేది పెద్దదేది? చిన్నదేది? ఇది చిన్నది. ఇది ఏది పెద్దది ఏది చిన్న చెప్పు వికాస్. పెద్దదేది గట్టిగా చెప్పు. ఇది నువ్వు చెప్పుమా. చిన్నదేది పెద్దదేది? చిన్నదేది పెద్దదేది? వెరీ గుడ్ శశాంక్, నువ్వు చెప్పు. చిన్నది పెద్దది ఏది? వెరీ గుడ్, నువ్వు చెప్పు. ఏది నాన్న చిన్నది? నువ్వు చెప్పు నాన్న, ఏది చిన్నది ఏది పెద్దది? ఇది నువ్వు చెప్పకూడదు. నువ్వు చెప్పు నాన్న, ఏది చిన్నది? వెరీ గుడ్, నువ్వు చెప్పు చిన్నది పెద్దది ఏది? Very good. ఇప్పుడు ఇది రౌండ్ గా ఉంది, పెద్దగా ఉంది. ఇది రౌండ్ గా ఉన్నా కూడా చిన్నగా ఉంది. అలాగే ఇక్కడ రంగులు కూడా ఉన్నాయి. అమ్మో రంగులు ఉన్నాయి కదా. ఇదేం రంగు? ఇది ఆరెంజ్ కలర్. ఇది పలక ఆకారంలో ఉందా లేదా? ఇక్కడ పూసలు ఉన్నాయా లేదా? ఇక్కడ ఏమేమి రంగులు ఉన్నాయో చెప్పించాను కదా. ఇదేం రంగు ఉదయ్? Very good. ఇది ఎల్లో కాదు, నీలి రంగు. ఇది రెడ్ కలర్. ఇది వెరీ గుడ్. ఇది ఎల్లో. ఏ కలర్ ఇది? ఇది వైట్ కలర్. ఇది గ్రీన్ కలర్. ఇది బ్లూ కలర్. ఇది రెడ్ కలర్. ఇది ఏం రంగు? ఇది ఎల్లో కలర్, పసుపు. కాబట్టి ఇక్కడ మనము ఈ రోజు ప్రాదేశిక భావనలో భాగంగా నానా అశోక్ క్లోజ్ హ్యాండ్ చూడండి, పైన కింద, తర్వాత ఇప్పుడు నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా లేదా అనేది, తర్వాత అట్ట బాక్స్ పైన ఉన్నాయా కింద ఉందా, తర్వాత వాళ్ళు కూర్చుండే వాళ్ళు కింద కూర్చున్నారా పైన కూర్చున్నారా అనే తేడాలో కూర్చోండి. తేడాలో గమనించామా లేదా? ఈరోజు తెలుసుకున్నారా పిల్లలు? మీరందరూ తెలుసుకున్నారా? ఓకేనా? ఓకే. మా పిల్లలు చాలా మంచి పిల్లలు, చాలా చక్కగా చెప్తారు. క్లాస్ చూడండి గట్టిగా.